అందరికీ నమస్తే అండి. double bedroom సంబంధించిన ఇన్ఫర్మేషన్ గురించి అని అట్టిగూడకి అయితే వచ్చామన్నమాట. ఈ అట్టిగూడ సంబంధించిన డబుల్ బెడ్రూమ్ల ఈ పనులు అనేది ఎంతవరకు వచ్చాయి, అలాగే ఇక్కడ గృహప్రవేశం అనేది ఎప్పుడు చేస్తారు అనేది ఇన్ఫర్మేషన్ తెలుసుకోనికి అయితే రావడం అయితే జరిగింది. చాలా మంది కూడా ఈ మధ్యన కొంతమంది కామెంట్ చేస్తున్నారు అనమాట, అట్టిగూడకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే పెట్టండి అని వారు చెప్పడం జరిగింది. అందుకనే అట్టిగూడకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ డబుల్ బెడ్రూమ్లో ఇన్ఫర్మేషన్ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో చెప్పడం అయితే జరుగుతుంది కాబట్టి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకైతే ఇక్కడ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తొందరగా తెలుస్తుంది అనమాట. అందుకని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అట్టి కూడా సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చెప్పండి అని కొంతమంది కామెంట్ అయితే చేశారనమాట. అందులో భాగంగానే ఈ రోజు అట్టి కూడా అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ double bedroom సంబంధించిన లోపల పనులన్నీ పూర్తి అయ్యాయి. కానీ కరెంటు వరకు, అలాగే వాటర్ సంబంధించిన వరకు, అలాగే డ్రైనేజ్ వర్క్ అనేది పెండింగ్ ఉందన్నమాట. నెలన్నర నుంచి రెండు నెలలు అంటే స్టార్ట్ చేస్తే మాత్రం నెలన్నర నుంచి రెండు నెలలు పట్టే అవకాశం అయితే ఉంది. ఇంకా లేట్ అయితే మాత్రం మూడు నుంచి నాలుగు నెలలు పట్టే అవకాశం కూడా ఉంది అని ఇక్కడ వారైతే చెప్తున్నారు అనమాట. గృహప్రవేశానికి అయితే ఇక్కడ లేట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఆ ఒక ఇంచుమించుగా పనులు మొదలు పెట్టకపోతే మాత్రం మూడు నుంచి నాలుగు రోజులు పట్టే అవకాశం ఉందని ఇక్కడ వారు చెప్తున్నారు అనమాట. మరిన్ని వివరాల గురించి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.